తేదీలలో జరిగే జిల్లా కేంద్రంలో CITU 4వ మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల 29, 30 తేదీలలో జరిగే జిల్లా కేంద్రంలో జరిగే జిల్లా మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హమాలీ కార్మికులకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
హమాలీ కార్మికులకు లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
హమాలీ కార్మికులకు 50 సంవత్సరాలు పైబడిన కార్మికులకు 5,000 రూపాయలు పెన్షన్ అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
50 సంవత్సరాలు పైబడిన హమాలీ కార్మికులకు 5,000 రూపాయలు పెన్షన్ అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఆరోగ్య కార్డులు అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
హెల్త్ కార్డులు అందించాలి, అందించాలి.
అందించాలి, అందించాలి.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల 29, 30 తేదీలో జరిగే జిల్లా మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం కొత్తపేట గ్రామం లోపట CITU పక్షాన హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపట ఈ నెల 29, 30 తేదీలో జిల్లా కేంద్రంలో CITU 4వ మహాసభల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. మరి ఈ మహాసభల ముఖ్య ఉద్దేశం మరి గత కొన్ని సంవత్సరాల నుంచి అన్ని రంగాల కార్మికుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న ట్రేడ్ యూనియన్ ఏదైతే ఉందో CITU, centre of Indian trade union ఏదైతే ఉందో కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న CITUకు మరి ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు వెన్నుదన్నుగా ఉండి మరి ఈ నెల 29, 30 తేదీల తలపెట్టిన మహాసభల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున జిల్లా కేంద్రానికి తరలి రావాలని చెప్పి CITUగా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు చూసుకుంటే ప్రభుత్వాల వైఖరి చూసుకుంటే కార్మికులకు ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కార్మికుల హక్కులను కాలరాసే విధంగా కార్మికులను ఎట్టి సాకిరీ చేయిస్తుంది తప్ప కానీ కార్మికుల ప్రయోజనాలు కూడా ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఇలా సంఘటిత అసంఘటిత కార్మికులు చూసుకుంటే వారికి కనీస వేతనం మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే రంగాల కార్మికులు కూడా కనీస వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇలా హమాలీలకు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి CITగా మనం డిమాండ్ చేస్తున్నాం. 50 సంవత్సరాలు పైబడిన కార్మికులకు, హమాలీ కార్మికులకు 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి, అదే సందర్భంలో భవన నిర్మాణ రంగం మాదిరిగా వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో అదే సందర్భంలో హమాలీలకు కూడా ఒక వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రకంగా ఎన్నో సందర్భాలలో కూడా మనం ఎన్నో పోరాటాల రూపకంగా మనం ప్రభుత్వానికి పోరాటం చేసినా కూడా ప్రభుత్వంలో ఉలుకు పలుకు లేకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుందంటే ఇలా కార్మిక పక్షపాతిగా ఉన్నదా, పెట్టుబడిదారు పక్షపాతిగా ఉన్నదా అని చెప్పి ఒకసారి కార్మిక వర్గాలు కూడా ఆలోచించుకోవాలి. ఓ కార్మికుడా మేలుకో, ఓ కార్మికురాలా మేలుకో, హక్కులను కాలరాస్తున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా కార్మికులంతా ఒక తాటి మీద ఉంటేనే రాబోయే రోజుల్లో మన హక్కులను సాధించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా CITU పోరాటం చేస్తుంది. కాబట్టి CITUగా మనం వెన్నుదన్నుగా ఉంటేనే అనేక పోరాటాలు చేసి మన హక్కులను సాధించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రోజు 29, 30 తేదీలో జరిగే మహాసభలకు ఈ జిల్లా నుంచి, ఈ మండలం నుంచి హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, బీడీ కార్మికులు, ఉపాధి కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికులు, ఇలా శ్రమనే నమ్ముకునే జీవులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఈ మహాసభలకు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి, అదే సందర్భంలో ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు కూడా ఈ మహాసభకు ఉపయోగపడే విధంగా మీకు తోచిన కాడికి ఆర్థిక సహకారాలు అందించాలని చెప్పి, అదే సందర్భంలో మరి పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు బోయినపల్లి మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో కూడా మహాసభల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.